ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎన్నో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అసెంబ్లీ ఎన్నికలకు ముందే A P Congress committee chief Gidugu Rudraraju పదవికి రాజీనామా చేసి ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేకు ఆ లేఖను పంపారు. తెలంగాణ కేంద్రంగా వైఎస్ఆర్ తెలంగాణ పేరుతో కొత్త పార్టీ పెట్టిన షర్మిల అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదని ప్రకటించి తప్పుకున్నారు. అదేవిధంగా ఆమె కాంగ్రెస్ పార్టీకి మద్దతు కూడా ప్రకటించారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ పెద్దల్ని కలిసిన షర్మిల పార్టీ విలీనం పైన చర్చలు జరిపి ఆ తర్వాత ఢిల్లీకి వెళ్లి ఖర్గే, రాహుల్ గాంధీ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తను పెట్టిన వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నట్టు ప్రకటించారు. అయితే కాంగ్రెస్లో చేరినప్పటికీ షర్మిలకు ఇప్పటి వరకు ఎలాంటి బాధ్యతలు అప్పగించలేదు అధిష్టానం. ఇదివరకు తెలంగాణ రాజకీయాల్లో షర్మిల తనకంటూ ప్రత్యేక మార్కును సృష్టించుకున్నారు. అలాగే ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కూడా క్రియాశీలకంగా మారే అవకాశాలున్నాయి. కాబట్టి AP Congress పార్టీ రాష్ట్ర బాధ్యతలను అధిష్టానం ఆమెకు అప్పగిస్తుందని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఇప్పటి వరకు AP Congress కమిటీ చీఫ్గా ఉన్న Gidugu Rudra Raju తన పదవికి రాజీనామా చేశారు.